విడవలూరు మండలంలోని తుమ్మగుంట అరుంధతివాడలో దారుణం చోటు చేసుకుంది. ఆరు బయట ఆడుకుంటున్న 3 సంవత్సరాల బాలుడిపై కుక్కలు దాడి చేశాయి. దీంతో గమనించిన స్థానికులు స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి బాలుడిని తీసుకువెళ్లారు. ఊర్లో కుక్కల బెడద ఎక్కువగా ఉందని, ఎంతో మంది గాయాల పాలవుతున్నారని, ఎన్నిసార్లు అర్జీలు రాసినా పంచాయతీ అధికారులు పట్టించుకోవడం లేదని గ్రామస్తులు వాపోయారు.
ప్రజెంట్ మా పిల్లవాడు చిన్న 3వ సంవత్సరము, వాడు ఆడుకుంటా ఇంట్లో నుంచి ఇటు బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత అంటే 3 సంవత్సరాల బాబుని కుక్కలు అట్టే వాడు ఆడుకుంటున్నాడు. ఆ కుక్కల జోలికి కూడా బాగాలేదు. అట్లంటే ఆ అబ్బాయిని ఏమంటే అదే కాళ్ళు పట్టుకొని పడగొట్టేసి 2 తొడల పైన దానికి ఇష్టం వచ్చినట్టుగా కరిచింది. నెక్స్ట్ ప్రభుత్వం ఉన్నా కూడా మనం ఆ ప్రభుత్వానికి కూడా ఇన్ఫర్మేషన్ చేసాం. నెక్స్ట్ జగన్ సారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు, ఆ పంచాయతీలో ఉన్నప్పుడు పంచాయతీ ప్రెసిడెంట్ గారు వినోద్ సార్కి కూడా చెప్పాము. వినోద్ సార్కి కూడా చెప్పినా కూడా పట్టించుకోవాలా. ఇప్పుడు టీడీపీ గెలిచింది, చంద్రబాబు నాయుడు వచ్చాడు, అయినా కూడా పంచాయతీకి చెప్తానే ఉన్నాం సార్. ఆ కుక్కల వల్ల 25 మంది కాదు, ఎంతో మంది గాయపడి ఉన్నారు. కానీ ఆ కుక్కల గురించి చెప్తా ఉన్నా కూడా, పంచాయతీకి చెప్తా ఉన్నా కూడా ఒక్కరు కూడా అసలు పట్టించుకోవటం లే. అసలుకి ఇప్పుడు 3 సంవత్సరాల బాబు నా కొడుకు, పేరు కూడా <laughs> పెట్టలేదు. అతను ఏ విధంగా గడిచాయంటే ఇంకో దిక్కడ ఏదన్నా ఖర్చు కానీ ఉంటే అతనికి నేను చాలా బాధపడేవాడిని, అతనికి ప్రాణ నష్టం ఆ విధంగా ఖర్చారు సార్. దయచేసి మాది విడవలూరు మండలం తుమ్మగుంట అరుంధతివాడ చౌచల పంచాయతీ. దయచేసి ఈ కుక్కల్ని రొంత పట్టించి మా ఊరు తుమ్మగుంట అరుంధతివాడని రొంత కుక్కల నుంచి బారి నుంచి కాపాడండి sir. Please request me sir.
మా గ్రామంలో కుక్కలు విపరీతంగా ఉన్నాయి. కుక్కల వల్ల ఈరోజు ఒక పసిబిడ్డ ప్రాణాలు పోయే పరిస్థితి అయిపోయింది. ఇంట్లో అందరూ ఇళ్లల్లో ఉండే టైంలో పసిబిడ్డ అట్ట వాళ్ళ పెదనాన్న వాళ్ళ ఇంటికి పోతుంటే కుక్క పట్టుకొని ఆ బిడ్డని చంపేసే పరిస్థితి. ఎట్టో దేవుడి దయ వల్ల పక్కన చూసి ప్రాణాలు కాపాడాడు ఈరోజు ఆ అబ్బాయి. ఆ అబ్బాయి పరిస్థితి భలే ఇదిగా ఉంది. దయచేసి మా ఊర్లో ఈ కుక్కల గురించి అధికారులు పట్టించుకొని కుక్కలు బెడద తప్పించాల్సిందిగా కోరుకుంటున్నాం. 20 మంది దాకా గడిచి ఉన్నాయి ఈ ఊర్లో కుక్కలు. ప్రతిరోజు రామతీర్థం హాస్పిటల్కి పోయి వాళ్ళు ఇంజక్షన్లు చేయించుకుంటున్నారు. కాబట్టి అధికారులు దీని మీద చర్యలు తీసుకొని కుక్కల బెడద తప్పించవలసిందిగా కోరుకుంటున్నాం.